అందరికీ నమస్కారం అండి. ఒక 12 గంటలు దాటగానే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే ఆలోచించుకో ఆంధ్ర ఓటరుడా, 500 కోసం అమ్ముడుపోతావో లేక 5 ఏళ్ల సుస్థిర పాలన కోసం అన్నింటినీ వదిలి ఆలోచిస్తూ అడుగులు ముందుకు వేస్తూ బారులు తీరిన బాధ్యతవై మైమరిపించే మమకారునివై మనందరి బాధ్యతను గుర్తెరిగి ఎదురు తిరిగి ఎన్నికల శంఖారావంతో నీ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకుంటూ దోపిడీగాళ్లకు, దుర్మార్గులకు, హామీలను అమలు చేయలేని రాష్ట్రానికి అమ్మి పారేసిన అవినీతి రాజ్యానికి అంతం పలుకుతూ నీ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకుంటూ అవినీతికి అంతం పలుకుతూ గూండాయిజానికి గుడ్ బై చెప్తూ లంచగొనితనానికి లాగిపీకి రౌడీగాళ్లకు రోడ్డును కూర్చోబెట్టి కబ్జా రాయుళ్ల కాళ్ళు విరగ్గొట్టి ఇచ్చిన మాటలు నిలబెట్టుకోలేని పాలకులకు ఉప్పు పాత్ర వేస్తూ కొత్త తరానికి స్వాగతం పలుకుతూ తప్పుడు గాళ్ల తాట తీస్తూ మీ అమూల్యమైన ఓటు హక్కును అర్హులైన వాళ్ళకి అందిస్తూ పథకాలకు ఆశపడకుండా ప్రజాస్వామ్యానికి అమ్మి పారేయకుండా, ప్రజాస్వామ్యాన్ని అమ్మి పారేయకుండా మీ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకుంటూ మరొక 12 గంటల్లో ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తూ ఆలోచించుకో, ఒక్కసారి మరొక్కసారి ఆలోచించుకో ఆంధ్ర ఓటరుడా, నీ ఓటు హక్కుకి నువ్వు అమ్ముడు పోకుండా అమూల్యమైన ఓటు హక్కు ఎవరికి వేయాలో. ఎందుకంటే 5 ఏళ్ళు మనం ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే, అయ్యో ఇలాంటి నీచుడిగా మనం ఓటేసాము, లేకపోతే ఇలాంటి దుర్మార్గులుగా మనం ఓటేసాము, ఇలాంటి వాళ్ళకా మనం తీసుకొచ్చి మన ప్రజాస్వామ్య ప్రతినిధిగా, మనందరి ప్రజలందరి ప్రతినిధిగా మనం కూర్చోబెట్టామా అనుకోకుండా మనందరం కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఆంధ్ర ఓటరుడా, నీ ఓటు హక్కుని ఎవరికి వినియోగించుకోవాలి? ఎందుకంటే ఈరోజు మనం చూసుకుంటే యువతకు ఉపాధి లేదు, నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, కరెంటు కోతలు, సమ్మర్లో అంటే సమ్మర్ చూస్తే మనకు తాగునీటి సమస్య ఉంది, అలాగే వ్యవసాయం చూసుకుంటే రైతన్నలు పాపం అసలు దిగుబడి లేక ప్రకృతి వైపరీత్యాల వల్ల వాడు పడుతున్న బాధలు చూస్తుంటే గ్రామాల ప్రాంతాల్లో అభివృద్ధి లేక, రాజధాని లేక, పోలవరం లేక, పండించడానికి పంటకి కావాల్సిన ఇది లేక మీకు పథకాలంటూ ఇస్తున్నామంటూ పథకాల బటన్లోకి కూడా ప్రజలందరికీ కూడా తప్పుదారి పట్టిస్తూ, ప్రజలందరికీ కూడా అప్పులు చేస్తూ, అన్యాయం చేస్తూ, దారిద్ర్యంతో ఇంటి పన్నును పెంచారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చేశారు, అలాగే చెత్త పన్ను, పెట్రోల్ పన్ను, నిత్యావసర వస్తువులు, ఇవన్నీ కాకుండా మనకి శాంతి భద్రతలు ఎక్కడ నశించాయి, అలాగే ఉమెన్ ట్రాఫికింగ్ ఉంది, అలాగే రాజధాని లేదు, పోలవరం లేదు, ప్రత్యేక హోదా లేదు, పరిశ్రమ లేదు, ఇవన్నీ కూడా లేకుండా మన రాష్ట్రం ఎంత అధోగతి పాలుగా ఉందో, ఎలా అరాచకంగా ఉందో, ఎలా దుర్మార్గంగా ఉందో మరొక్కసారి ఆలోచించుకో ఆంధ్ర ఓటరుడా, నీ అమూల్యమైన ఓటు హక్కుని 5 ఏళ్లకి, ఎందుకంటే 5 ఏళ్ళకి ఒకసారి వస్తుంది, 5 ఏళ్ళకి ఒకసారి వచ్చే ఈ ఈ అరాచకమైన పాలనకి నువ్వు 500 నోటు కోసం, 500 నోట్ల కోసం నువ్వు అమ్ముడుపోయి నీ ఓటు హక్కుని అమ్మేస్తూ, ప్రజాస్వామ్యాన్ని అమ్మేస్తూ, నువ్వు పక్కదారి పడుతూ ప్రజలందరినీ కూడా పక్కదారి పెట్టిస్తూ రౌడీగాళ్ళకి, గూండాగాళ్ళకి, కబ్జాగాళ్ళకి, ఒక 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 ప్రజాప్రతినిధిగా విలువలేని ఒక వ్యక్తిని నువ్వు ప్రజాప్రతినిధిగా ఎన్నుకుంటావా, లేకపోతే సుస్థిరమైన పాలన అందించడానికి ఓటు అనే ఆయుధంతో నువ్వు మంచి వాళ్ళని ఎన్నుకుంటావా? మరొక్కసారి ఆలోచించుకో ఆంధ్ర ఓటరుడా, అడుగు ముందుకు వేయాలి. ఎందుకంటే అశోకుడు ధర్మరాజ్యం మనం చూసాము. ఒక రాజ్యంలో రాజు తప్పు చేస్తే ప్రపంచ చరిత్రలోనే అది ఉండిపోతుంది. రాజు మంచి చేస్తే ప్రపంచ చరిత్రలో భరతుడు పుట్టిన భూమి మీద మనం పుట్టాం, మన అందుకే భారతీయులు అయ్యాం మనందరం కూడా. మన భారతదేశంలో మాతృస్వామి కుటుంబాల్లో స్త్రీలు గౌరవించే సంస్కృతిలో మన సంస్కృతి సంప్రదాయాలు మనం ఎంతో గొప్పగా భారతదేశ సంస్కృతి సంప్రదాయాలు కానీ భారతీయ ఇది కానీ ఎంతో గొప్పతనం, ఎంతో ఇది ఉంది. అలాంటి సంస్కృతి సంప్రదాయాలు మనం పుట్టిన పెరుగులు ఈరోజు స్త్రీలకి పట్టపగలే నడి రోడ్డు మీద చిన్నపిల్లలు కూడా తిరగలేని పరిస్థితిలో ఉన్నాము. ఎక్కడ చూస్తే అక్కడ విద్యార్థులు, చదువుకునే విద్యార్థులు వాళ్ళ పక్కదోరి పట్టిస్తూ గంజాయి మాఫియాలు, భూ కబ్జాలు, రౌడీయిజము ఎంతెంత పెరిగిపోయాయో, గూండాయిజాలు ఇవన్నీ పెరిగిపోయినాయి. ఇలాంటి రాజ్యంలో మనం ఉన్నందుకు మనం మరొకసారి సిగ్గుపడుతూ మరొక్కసారి ఆలోచించుకో ఆంధ్ర ఒట్టడా, నీ అమూల్యమైన ఓటు హక్కు ఎవరికి వేస్తావో. ఎందుకంటే చరిత్రలో మనం చదువుకుంటే అశోకుని సుస్థిర పాలన ఆ రోజు అంటే భావి తరాలకు ఉపయోగపడతాయని అశోకుడు చెట్లు నాటించాడు. అలాగే మనకి శ్రీకృష్ణదేవరాయలు కళా వైభవం, భారతీయ సంస్కృతి సంప్రదాయాలు, గుడులు కట్టించాడు. సంస్కృతి సంప్రదాయాల్ని, మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని, మన సంస్కృతి సంప్రదాయాలు కాపాడడానికి, మన కళా వైభవాన్ని ప్రపంచ దేశాలకి చాటడానికి ఎంతో గొప్పగా ఇచ్చేసిన భావి తరాల కోసం వారందరూ ఆలోచించి ముందు చూపుతో ఎన్నో బాటలు వేసిన మహానుభావులు పుట్టిన నేలల మీద మనం ఉన్నాం. అలాంటిది భావితరాలకు ఒక భవిష్యత్తు లేకుండా నిరుద్యోగ సమస్యను పెంచుతూ, విద్యార్థులకి పక్కదారిని పట్టిస్తూ, ఉద్యోగస్తుల్ని, వీళ్ళందరికీ కూడా ఎంతో వాళ్ళకి ఏం చేయలేని పరిస్థితుల్లో మన రాష్ట్రానికి ఒక ఇన్ని ఇన్ని వేల కోట్ల అప్పులతో మన రాష్ట్రాన్ని చేస్తూ, అభివృద్ధి పదం లేక నిరుద్యోగ సమస్య పెంచుతూ, యువతని పక్కదారి పట్టిస్తూ, అన్నిటి మీద పన్ను, నిత్యావసర వస్తువులు, తిండి కనీస సదుపాయాలు కల్పించలేని ఈ ప్రభుత్వంలో మనం ఉన్నామని మరొకసారి సిగ్గుపడుతూ ఆలోచించుకో, మరొక్కసారి ఆలోచించుకో ఆంధ్ర వాటర్, నీ అమూల్యమైన ఓటు హక్కు ఎవరికి వేస్తావు? ఎందుకంటే కరెంటు ధర పెరిగింది, 5300 వచ్చింది మాకు ఈ నెల. మనం ఎంత వాడుతున్నాం, మనకి ఎంత కరెంట్ వస్తుంది, మన కరెంటు ధర పెరిగింది, నిత్యావసర వస్తువులు పెరిగాయి, నిరుద్యోగ సమస్య ఉంది, దారిద్ర్యం ఉంది. ఒక ఎంప్లాయీస్కి, పనిచేసిన ఎంప్లాయీస్కి సక్రమంగా మనకి జీతాలు వస్తున్నాయా, ఏం వస్తున్నాయి, ఏమి అందుకోలేని పరిస్థితిలో ఈరోజు మన ప్రతి ఒక్కరు కూడా కష్టపడుతున్నారు. రెక్కాడితే కానీ డొక్కాడిన కూలి పనులు చేసుకున్న వారికి కూలి పనులు లేదు. వాళ్ళకి అంటే చిన్న చిన్న పిల్లలకి మత్తు మందులకి బానిస చేస్తూ, చిన్న చిన్న పిల్లలకి గంజాయికి బానిస చేస్తూ, అసలు కల్తీ సారాలు ఇచ్చేస్తూ, కల్తీ నాసిరకం సరుకులు అందిస్తూ, ఇలాంటి ప్రభుత్వంలో ఒక సుస్థిర పాలన అందించిన భరతుడు పుట్టిన భారతదేశంలో పుట్టిన మనం, భారతీయ సంస్కృతి సంప్రదాయాలు పెట్టిన పేరైన శ్రీకృష్ణదేవరాయలు పుట్టిన గడ్ల మీద ఉన్న మనం ఈరోజు మనం చూసుకుంటే మన భారతదేశంలో ఒక రాజు తప్పు చేస్తే ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ రాజ్యం మీద తిరగబడతారు, ఆ రాజ్యాన్ని కూలదోస్తారు. అలాగే ఆ రాజు యొక్క అవినీతిని, ఆ గొండాయిజాన్ని వాటన్నిటిని కూడా ఉప్పు పాత్ర వేస్తారు రాజ్యాలే. ఎందుకంటే ప్రజలు చైతన్యవంతులు కావాలి. ఈరోజు మరొక్కసారి ఆలోచించుకో ఆంధ్ర ఓటరుడా, నీ అమూల్యమైన ఓటు హక్కు ఎవరికి అందిస్తావో. ఎందుకంటే మళ్ళీ 5 ఏళ్ల తర్వాత నువ్వు ఒక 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 ప్రభుత్వానికి మనం ఓటేసామంటే 5 ఏళ్ల వరకు వాళ్ళ వైపు చూడాల్సిన అవసరం లేదు, అభివృద్ధి పదంలో వెళ్ళాలి. ఎందుకంటే ఇలాంటి సమయంలో రాజకీయంలో చతురత ఉన్నవాళ్ళు, రాజకీయంగా ఆలోచించే వాళ్ళు, రాజకీయంగా ముందు చూపు ఉన్నవాళ్ళు మాత్రమే మన రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పదంలో ముందుకు నడిపించడానికి వాళ్ళ వంతు కృషి చేయగలరు. కానీ మన రాష్ట్రానికి అసలు ఏమీ లేకుండా, ఒక ప్రత్యేక హోదా లేదు, ఒక పోలవరం లేదు, ఒక మన రాష్ట్ర రాజధాని లేకుండా ఇంతవరకు కూడా ఏ దేశంలో చరిత్రలో కూడా ఇంతవరకు కూడా 10 సంవత్సరాల వరకు కూడా రాష్ట్ర రాజధాని లేని రాష్ట్రంగా మనం ఎంత అట్టడుగు స్థానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉందంటే అన్నపూర్ణ మన ఆంధ్రమ్మ ఒక్కసారి కన్నీళ్లతో పెట్టుకుంటుంది. మన రాష్ట్రంలోని జరుగుతున్న అరాచకాల్ని, అన్యాయాన్ని, దోపిడీల్ని, ఈ గూండాయిజాల్ని, ఈ కబ్జాదోల్ని, వీళ్ళందరినీ, లంచగొండితనాన్ని, రౌడీల్ని, వీళ్ళందరినీ చూస్తూ ఆంధ్రమ్మ తెలుగు తల్లి తల వంచుకుంటుంది. కాబట్టి మరొక్కసారి ఆలోచించుకో ఆంధ్ర ఓటరుడా, నీ అమూల్యమైన ఓటు హక్కు ఎవరికి వేయాలో. ఎంతకన్నా చెప్పలేము, ఎందుకంటే ఆలోచించుకో ఆంధ్రప్రదేశ్ ఓటరుగా, తప్పటడుగులు వేయకుండా ప్రజాస్వామ్యాన్ని అమ్మేయకుండా నువ్వు తప్పటడుగు వేయకు, ప్రజాస్వామ్యానికి అమ్మకు. నీ ఓటు హక్కును వినియోగించుకుంటూ అమూల్యమైన ఓటు హక్కుని అర్హులైన అభ్యర్థులకి అందిస్తూ అభివృద్ధి పదంతో మన ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకించి ఆంధ్ర రాష్ట్రం అన్నపూర్ణమ్మ, ఆ అన్నపూర్ణమ్మని అభివృద్ధి పదంలో నడిపించడానికి నీ వంతు కృషి చేస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఆలోచించుకో ఆంధ్ర ఓటరుడా, 500కు అమ్ముడు పోతావో 5 ఏళ్ల సుస్థిర పాలన కోసం నీ వంతు కృషి చేస్తూ బారులు తీరిన సైనికుడివై. ఎందుకంటే సైన్యం ఎప్పుడో కూడా ఎక్కడో బార్డర్లోనే ఎవరికి కనిపించకుండా యుద్ధం చేస్తుంది. కానీ ప్రజాస్వామ్యంలోనే తిరుగుబాటు వస్తే ప్రతి ఒక్క పౌరుడు కూడా ఆ తిరుగుబాటులో తమ వంతు బాధ్యత నిర్వహించి ఆ ప్రభుత్వాన్ని కూల్చివేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి మరొక్కసారి ఆలోచించుకో ఆంధ్ర ఓటరుడా, 500 రూపాయలు కమ్ముడు పోతావా లేకపోతే అన్నపూర్ణ ఆంధ్రమ్మకి మళ్ళీ కూడా అభివృద్ధి పదంలో ముందుకు నడిపించడానికి నీ వంతు కృషి చేస్తావో మరొక్కసారి ఆలోచించుకో ఆంధ్ర ఓటరుడా. Thank you very much అండి. ఓటు హక్కు వినియోగించుకోవడం మనందరి బాధ్యత కాబట్టి మనందరం కూడా ఓటు వేద్దాం. మనందరి బాధ్యతని 5 ఏళ్లకు ఒకసారి వచ్చే ఈ అమూల్యమైన ఓటు హక్కును అందరూ వినియోగించుకుందాం. Thank you very much. అందరికీ ఆల్ the best. ఆంధ్రప్రదేశ్లో సుస్థిరమైన పాలన వస్తుందని, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పదంలో ముందుకెళ్ళడానికి, సుస్థిరమైన పాలన రావడానికి మనందరం కూడా సాయశక్తిలో కృషి చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ thank you very much. Me Harsha.